నట సార్వభౌమ విశ్వనట చక్రవర్తి ఎస్వీ రంగారావు నూట ఆరవ జయంతి వేడుకలు Pantham Satyanarayana charitable trust S V R cultural association నగర చిరంజీవి యువత నాయకుడు కొత్త రాజా ఆధ్వర్యంలో trust chairman Pantham Kondalarao, Lalitanagar friend circle, Pantham Satyanarayana charitable trust ముఖ్యదాత నామన వాసు నేతృత్వంలో బుధవారం రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న ఎస్వీ రంగారావు కాంస్య విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీలు, కుల మతాలకు అతీతంగా నగర ప్రముఖులు, ఎస్వీఆర్ అభిమానులు, చిరంజీవి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎస్వీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగు చిత్రసీమ ఉన్నత కాలం ఎస్వీఆర్ కీర్తి అజరామరంగా నిలుస్తుందని వ్యక్తులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాష్ట్ర పర్యాటక శాఖ, సినిమాటోగ్రఫీ, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఎస్వీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ఎస్వీఆర్ ను అంతా అభిమానిస్తారని, కానీ పార్టీలకు అతీతంగా ఆయన జయంతిని ఘనంగా నిర్వహించాలన్న ఆలోచనను ఆచరణలోకి తీసుకువచ్చి గత పంతొమ్మిదేళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పంతం కొండలరావును అభినందించారు.
జోహార్ జోహార్ ఎస్వీ రంగారావు గారికి, జోహార్ ఎస్వీ రంగారావు గారికి, జోహార్ ఎస్వీ రంగారావు గారికి, జోహార్ ఎస్వీ రంగారావు గారికి, జోహార్ ఎస్వీ రంగారావు గారికి. Thank you. Question అయిందా? రాష్ట్ర పర్యాటక మార్చ ఆ స్థానంలో కూర్చోవడం అనేది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో కందుల దుర్గేష్ గారు కానీ, అలాగే అప్పారావు గారి కుటుంబ సభ్యులు కానీ, మరి పుష్కరాలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తారు అనేటువంటి నమ్మకం కూడా మనం ఉంది. ఈ సందర్భంలో
ప్రభు
సామాన్య పెద్దలు ఉన్నారు వేదిక మీద. పేరు పేరు అందరూ చూడాలంటే కాబట్టి ముందుగా అదేవిధంగా పెద్దలు మాజీ శాసనసభ్యులు రాజ్యాంగ రైతు సూర్యప్రకాశ్ గారికి, మాజీ స్థానిక పౌర ప్రముఖులు చల్ల శంకర్రావు గారు, అదేవిధంగా రాజానగరం నియోజకవర్గ మంత్రులు తూర్పుగోదావరి జిల్లా అన్ని రకాలకు సంబంధించిన నాయకులు ఏకతాటి మీద ఒక వేదిక మీద తీసుకొచ్చి రాజమండ్రి కొత్త సాంప్రదాయాన్ని పోషించినటువంటి అనేక పాత్రలు అలా ప్రాణప్రతిష్ఠ
అందరికీ సహకరిస్తున్నటువంటి వ్యక్తి దుర్గేష్ గారు కాబట్టి మరి జక్కంపూడి రాజా, ఆదిరెడ్డి అప్పారావు గారు, మా గురుకులు కల్లా శంకర్రావు గారు, రావు సూర్యప్రకాష్, విశ్వేశ్వరరెడ్డి గారు, బాబు ప్రసాద్ గారు ఉండమని, అసిస్టెంట్ గారు ఉండమని వీళ్ళ చేతుల మీదుగా ఆయన్ని మన అందరి తరఫున సత్కరిద్దాం. మంచి హర్షధ్వానంతో ఎస్వి రంగారావు వాయిస్ ఎలా ఉంటుందో ఆ సాంగ్ లో సౌండ్ రావాలి. Thank you. Raja Jakkampudi Raja, Adireddy Apparao గారు, ఆకులు వీర్రాజు గారు, ఒకసారి వీర్రాజు గారు రాని ముందు వాళ్ళు అవడే ఆ లైన్ మనం ఉంచున్నారే. ఆకుల వీర్రాజు గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, బాబు ప్రసాద్, రామినేని మురళి, రామినేని మురళి ఎవరో రావు సూర్యప్రకాష్ గారు, అందరూ thank you very much. అందరూ కూడా కష్టగారికి స్వాగతం పలుకుతూ మరి ముందుగా దండ నుంచి.
ముందు పెద్దలు చల్లా శంకర్రావు గారు ప్రసంగం చేస్తా ఉన్నా.
ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇచ్చేసి మీ అందరికీ కూడా నా హృదయ మాటలు తెలియజేసుకుంటూ, ఎస్వీ రంగారావు గారు ఇక్కడ ఎలా విగ్రహాన్ని స్థాపించారనేది చెప్పడం జరిగింది.
అనేటువంటిది కూడా నా సేకరణలో ఉంది. ఆ సినిమా రంగానికి చెందినటువంటి సుప్రసిద్ధ నటులు ఎస్వి రంగారావు గారి కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా నేను పాల్గొంటున్నటువంటి సినిమా రంగానికి చెందిన మొట్టమొదటి కార్యక్రమం ఈ జయంతి కార్యక్రమం కావడం అనేది నా జీవితంలో మర్చిపోలేని అదృష్టంగా నేను భావిస్తూ, రాబోయే రోజుల్లో కేవలం ఆయన గొప్పతనాన్ని మాట్లాడుకోవడం మాత్రమే కాకుండా, అదేవిధంగా రాజమండ్రి పరిసర ప్రాంతాలు షూటింగ్లకు అద్భుతంగా ఉంటాయి, లేకపోతే ఇక్కడ సుందరమైన దృశ్యాలు ఉన్నాయి, అఖండ గోదావరి ఉంది, పక్కన కోనసీమ ఉంది, ఇలాంటి మాటలు చెప్పుకోవడం వరకు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో కూడా సినిమా రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి కేవలం తెలంగాణకే పరిమితమైనటువంటి స్టూడియోల నిర్మాణం విషయంలో
రాజమండ్రిలో కూడా ఒక స్టూడియోని ఏర్పరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా మనందరం చేపట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందువల్లనంటే ఇందాక వేణు గారు చెప్పినట్లుగా ధవళేశ్వరంలో ఎస్వి రంగారావు గారి ఇంటికి సమీపంలో ఒకప్పుడు ఉండేది దుర్గా మూవీ టోన్ అనేటువంటి మొట్టమొదటి సినిమా స్టూడియో ఆంధ్రప్రదేశ్ లో. దాని యొక్క అధినేత నిడమర్తి దుర్గయ్య గారు, వారి పేరు మీద ఉన్నటువంటి దుర్గా మూవీ టోన్ అనేటువంటిది ఈ రాష్ట్రానికి, తెలుగు సినిమా రంగానికి సంబంధించినటువంటి మొట్టమొదటి సినిమా స్టూడియో. అలాంటిది ఇవాళ ఈ ప్రాంతంలో షూటింగ్లు చేసుకుంటారు, వెళ్ళిపోతారు, ఇక్కడికి వచ్చే ఆదాయం కొద్దిగానే ఉంటుంది. అదే స్టూడియో నిర్మాణం జరిగితే మాత్రం పెద్ద ఎత్తున మనకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలన్నింటినీ కూడా లొకేషన్స్ గా మార్చుకోవడానికి వీలుగా ఇక్కడ కూడా ఒక స్టూడియోని, అది ఓపెన్ స్టూడియో కానివ్వండి, రామోజీ ఫిల్మ్ సిటీ లాంటి అంత స్థాయి కాకపోయినా ఎంతో కొంత స్థాయిలో ఆ రకమైన స్టూడియో కానివ్వండి, ఇక్కడ ప్రభుత్వం యొక్క సహకారంతో సినిమా రంగం వారికి సహకారం ఇచ్చి అక్కడ ఉన్నటువంటి సినిమా పెద్దలతో కలిసి పీపీపీ మోడ్ అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటిది. మనం ప్రభుత్వమే ఇది చేయలేదు కనుక ప్రైవేట్ రంగంలో అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలతో కలిసి పబ్లిక్ మరియు ప్రైవేట్ రంగం సమీకృతంగా ఒక స్టూడియోని నిర్మించే అవకాశాలను కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతానికి తీసుకురావడం మాత్రమే కాకుండా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మనకి ఇక్కడ హేవలాక్ బ్రిడ్జ్ కానివ్వండి, అదే బ్రిడ్జి లంక కానివ్వండి, పక్కన ఉన్నటువంటి పిచ్చుకల లంక కానివ్వండి, కడియం నర్సరీలు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ కానివ్వండి, వీటన్నిటినీ కలుపుతూ ఒక హెరిటేజ్ టెంపుల్ టూరిజం, అదేవిధంగా ఎకో టూరిజం, అదేవిధంగా హెల్త్ టూరిజం ఇలా కలిపి ఒక సర్క్యూట్ తయారు చేయడానికి వీలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్లయితే అది మన అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి మాటని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ పంతం కొండలరావు గారికి శతద శతద ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం.
ఫ్యామిలీ పరమేశ్వరి సూర్య గారిని కూడా వేదిక రావచ్చు. కూడా వేదిక రావచ్చు. విశిష్ట నువ్వు ఫస్ట్ అయిపోయినట్టు రాజా రాజా దుర్గేశ్వర రోడ్డు దుర్గేశ్వర్ చల్లా శంకరరావు గారు, రాలే రాలే పడాల్సిన రాయుడు సతీష్ గారు ఒకసారి రండి. అయినా రైట్, thank you. వారు రావాలి. రైట్, ఇక్కడ చేస్తుంటే పైన.
Thank you. రండి యాండి మాజీ కార్పొరేటర్ ఎవరైనా రావాలి. యాండి ఎవరు బ్యాంకు జమాది కిషోర్, మున్సిపల్ సుబ్రహ్మణ్యం, అయ్యల గోపి, మన ఎవరో డైరెక్టర్ శ్యామ రావాలి. ఎన్నో చేస్తాడు. Right, thank you. అయినా రా కిరణ్, బసవ, సునీల్, దాదా మోహన్ గా, రా వాసు రావాలి ఇందులోకి. రండి పరశు రాజు వేరే పోయింది దా అంటే నువ్వు వచ్చావు రాజేంద్ర వచ్చారా? దా భోజులు తాళం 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 చూడాలి. దా ప్రకాష్ దా రండి అందరూ వన్ బై వన్.
ఏమండి కొంచెం అట్లేకండి, ఏమండి అట్లేకండి. Okay sir.